ప్రభుత్వ నిబంధనలను ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీలు తుంగలో తొక్కుతున్నాయి. వేసవి సెలవులలో తరగతులు నిర్వహించరాదని ప్రభుత్వం ఒకవైపు చెబుతున్నా కాలేజీ యాజమాన్యాలు ఏమాత్రం పట్టించుకోవటం లేదు. హైదరాబాద్ మియాపూర్లోని ఎలెన్ కాలేజీలో గత మూడు రోజులుగా సమ్మర్ క్లాసులు నిర్వహిస్తున్నారు. గేట్లకు తాళాలు వేసి తరగతులు నిర్వహిస్తున్నారు కాలేజీ యాజమాన్యం. ఈ విషయం తెలుసుకున్న ఎన్టీవీఎస్ విద్యార్థి సంఘ నాయకులు ఎలెన్ కాలేజీని ముట్టడించారు. ఇంటర్ బోర్డు నిబంధనలు ఉల్లంఘించి క్లాసులు ఎలా నిర్వహిస్తారని వారు ప్రశ్నించారు. కాలేజీ యాజమాన్యం పొంతనలేని సమాధానాలు చెప్పడంతో విద్యార్థి సంఘ నాయకులు ఆందోళనకు దిగారు. యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
Now what are you studying here in this college? Is this college or institute? That is what we are asking. Did you join in an institute or an college? Institute. చెప్పండి అన్న, మీరు అడగమంటే అడుగుతా.
మీరు ఎందుకన్నా ఈడ ఉండడము?
Then why are you studying the in summer classes? This uh, by the not followed any summer classes in any college or institute. Then what are you studying here? అంటే మియాపూర్లో గల ఎలెన్ కాలేజ్ కమ్ ఇన్స్టిట్యూట్ అది ఏందో ఇంతవరకు ఎవరికి తెలియదు. దీన్ని కానీ ఎలెన్ కాలేజ్ పేరుతో అడ్మిషన్లు అక్రమంగా తీసుకొని టెన్త్ అయిపోయిన విద్యార్థులకి ఇంటర్మీడియట్ బోర్డ్ ఆఫ్ రూల్స్ విరుద్ధంగా కూడా నేడు టెన్త్ అయిపోయిన విద్యార్థులకి ఫస్ట్ ఇయర్ సిలబస్ స్టార్ట్ చేయడం అనేది ఎంతో సిగ్గుచేటు. దీని మీద కాలేజ్ మేనేజ్మెంట్ని ప్రశ్నించగా ఇది మాది ఇన్స్టిట్యూటే, ఇది ఎటువంటి పరిస్థితుల్లో కూడా కాలేజ్ కాదు అని చెప్పి వారు చెప్పడం గమనార్హం. మరో పక్కన మేము విద్యార్థుల దగ్గరికి వెళ్ళి మీరు ఏ కాలేజ్ చదువుతారు, ఏ కాలేజీలో జాయిన్ అయినారని మేము ప్రశ్నించగా లేదు, ఇదంతా కూడా మేము కాలేజీలోనే జాయిన్ అయినాం, ఎలెన్ కాలేజ్ నుంచే మేము చదువుతున్నాం అని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఫీజు యావరేజ్ కూడా చూసుకుంటే రెండు లక్షల నుంచి మూడు లక్షల ఫీజు యావరేజ్ ఏదైతే పెట్టారో ఇదంతా కూడా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రూల్స్కి విరుద్ధంగా, ఫీజు రెగ్యులేటరీ సిస్టమ్కి విరుద్ధంగా, ఈ క్యాంపస్కి సంబంధించిన అనుమతులు కానీ రికగ్నేషన్ కానీ పర్మిషన్లు కానీ ఏవి ఉండవు. ఈ ఎలెన్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన ప్రతి విద్యార్థి కూడా అక్షర కాలేజ్ నుంచి ఫార్వర్డ్ అవ్వడం కూడా మనం చూసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళు కనుక అక్షర కాలేజ్ నుంచి ఫార్వర్డ్ అవుతుంటే ఎలెన్ అనే ఇన్స్టిట్యూట్లో ఎందుకు తరగతులు నిర్వహిస్తున్నారు? ఒకవేళ వీళ్ళు ఎలెన్ కాలేజ్లోనే అడ్మిషన్ తీసుకున్నప్పుడు అక్షర కాలేజ్ వాళ్ళు ఫార్వర్డ్ చేయకూడదు కదా. అంటే వీళ్ళు ఒక ఇంట్లో పండుకొని ఇంకో ఇంట్లో అన్నం తినే విధంగా ఒకటి ఒకటి సిండికేట్ లాగా మారి కార్పొరేట్ విద్యా వ్యవస్థ మొత్తం ఈ క్యాంపస్లో జరిగిన నారాయణ ఎలెన్ అనే బంధం ఎట్లయితే సాగిందంటే నారాయణలో పనిచేసే ఫ్యాకల్టీ ఎలెన్కి రాకూడదు, ఎలెన్లో పనిచేసే ఫ్యాకల్టీని నారాయణ వాళ్ళు తీసుకోరు. కాబట్టి మ్యూచువల్ బాండ్ అనేది అగ్రిమెంట్ సైన్ చేసి ఇరవై రెండు రోజులు కావస్తుంది. కాబట్టి నారాయణ చైతన్య ఆల్రెడీ చైనాగా మారి అందరినీ స్కామ్ చేస్తున్న విషయం తెలిసిందే. కాబట్టి కార్పొరేట్ కాలేజీలలో అన్నీ కూడా ఒక మాఫియాగా ఏర్పడి ఏదైతే బార్లు వైన్స్లు సిండికేట్గా ఏర్పడి అవి చేస్తారో అంతకంటే దిగజారిపోయి నేడు విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తూ నేడు నార్త్ ఇండియా నుంచి కోటా నుంచి కూడా ఏదైతే ఎలెన్ అనే సంస్థతో ఇక్కడ తీసుకొచ్చారో దీని పేరు ఎలెన్గా కాకుండా రాబందులాగా వీళ్ళు పీక్కోవడానికి ఇక్కడికి వచ్చారే తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎలెన్ అనే విద్యా సంస్థ నడవనీయము. అఫీషియల్గా కూడా ఏదైతే పర్మిషన్లు రికగ్నేషన్లు తీసుకొని నడిపిస్తేనే ఇక్కడ కాలేజ్ నడిపిస్తాం. కానీ ఒకవేళ ఇంకో కాలేజ్తో మేము టైఅప్ అయ్యి ఇక్కడ క్లాసుల పేరుతో విద్యార్థులను వేధిస్తే మాత్రం ఎంతవరకు కూడా మేము ఉపేక్షించేది లేదు అని చెప్పి నవ తెలంగాణ విద్యాశక్తి నుంచి మేము తెలియజేసుకుంటే మియాపూర్లో.
What we are asking.